Praise the Lord. ఈ ప్రేమ కోసము ఈ వీడియోస్ అన్నీ చూడండి. ప్రేమ అపకారము మనసులో ఉంచుకోదు, ఎదుటివారికి అన్యాయం చేయదు. కొరింథీ పత్రికలో మొదటి కొరింథీ ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం, అన్యాయస్తులు పరలోకానికి వెళ్ళరు, అన్యాయం చేయదు. ప్రేమ అపకారం మనసులో ఉంచుకొని పైకి సమాధి పైన సున్నం కొట్టినట్టు ప్రేమించి వేషధారిలాగా ఉండదు. ఎటువంటి కపటము లేని మనసుతో, దేవుని మనసుతో కనికరించే ప్రేమగా ఉంటుంది. దేవుడికి స్తోత్రం. ఈ ప్రేమ మరి మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం ఐదో వచనంలో ఏం చెప్తుంది అంటే, ఈ ప్రేమంట అపకారం మనసులో ఉంచుకొనదు. దేవుడికి స్తోత్రం చెప్పండి. అపకారం మనసులో ఉంచుకోదు. ఒక అన్యాయస్తుడు కనిపిస్తుడు అన్యాయస్తుడు అనుకోదు. అందరినీ సహించే ప్రేమతో ముందుకు వెళుతుంది. నన్ను మార్చిన దేవుడు వారిని మారుస్తాడు, వారిని రక్షిస్తాడు. నేను మా కుటుంబ సభ్యులు అందరినీ ప్రేమిస్తున్నాను, వారు నాకు దూరంగా ఉంటున్నారు, అయినా అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. వాళ్ళు చేసినవన్నీ గుర్తున్నాయి, కానీ ఒక దినం దేవుడు ప్రార్థించి అన్నీ తీసేశాను. వాళ్ళు బాగుపడాలి, వారు తెలుసుకోవాలి దేవుణ్ణి. తెలుసుకున్నాక కలుస్తాం అందరూ. నాకు తెలుసు దేవుడు ఎప్పటికన్నా ఆయన అంత్య దినాలు కనిపిస్తున్నాయి, ద్వారం దగ్గర ఉన్నాడు. ఒక దినం వారితో కూడా మాట్లాడుతాడు. అప్పుడు తమ్ముడు నీ ప్రేమ గొప్పదిరా, నిజమేరా, నువ్వు ఎందుకు కొన్నాళ్ళు మాకు దూరంగా ఉన్నావు, తర్వాత మా దగ్గరికి వచ్చి దూరంగా కూర్చున్నావు, మేము నిన్ను ప్రేమించలేదనే బాధతో నువ్వు కూర్చున్నావు తమ్ముడు అని వారు తెలుసుకుంటారు. దేవుణ్ణి ప్రేమించాక అందరితో కలిసిపోయేవాడిని, అందరినీ పలకరించేవాడిని, కానీ వారు నాకు దూరం అయిపోతుంటే బాధ అనిపించి, అయ్యో నన్ను చూసి వారెందుకు దూరం అవ్వాలని వారిని చూసి నేనే పక్కకి వెళ్ళి కూర్చుండిపోతున్నాను. ఎందుకంటే ఒక అంటరాని వాడుగా నన్ను చూస్తున్నారేమో. ఒకళ్ళు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ వేరే అమ్మాయిని నేను చేసుకున్నాను. చిన్నప్పుడు నేను ఏ అమ్మాయినైతే ఇష్టపడ్డానో అమ్మాయిని చేసుకున్నాను. నా జీవితం చాలా చెప్పుకుంటే నేను బాధగా ఉందండి. ముళ్ళు ముళ్ళుల మీద నడిచినట్టే నా జీవితం. అన్యుడిగా ఉండేటప్పుడు ఎన్నో పొరపాటులు పాపాలు చేశాను. అన్యుడిగా ఉండేటప్పుడు ఎన్నో దెబ్బలు తిన్నాను కుటుంబంలో. ఎంత ప్రేమించినా నన్ను ప్రేమించకంటే ఆమె వెళ్ళిపోవడము, ఎంత ప్రేమించి నా ఇంట్లో ఉంచుదామన్నా నా కుటుంబం మీద తిరుగుబాటు, చచ్చిపోతాననడం ఆమె.
ఆమె చనిపోయింది. తర్వాత నేను దేవుణ్ణి తెలుసుకున్నాక చాలా బాధపడ్డాను. అయ్యో, ఆ వ్యక్తి నా జీవితంలో లేదు. నాకు ఒక విషయం తెలిసింది. మా బ్రదర్ గారిని ఆమె కలిసిందంట ఒకరోజు. అన్యుడిగా ఉండేటప్పుడు పెళ్లి చేసుకున్న ఒక ఆమెని ఆమె కలిసి మీ తమ్ముడికి నేను అన్యాయం చేశాను అని చెప్పిందంట. ఆమె చనిపోయింది. కానీ బాధపడ్డాను. నేను హోషేయ గ్రంథం చదివాక ఆమె దూరంగా వెళ్ళిపోయిన నా కన్న బిడ్డని దాచేసిందండి అమ్మాయి. ఊర్లు ఊరు ఊర్లు మార్చేసింది. నా కూతురికి నాకు దూరం, నాకు దగ్గర చేయకుండా దాచేసింది. ఆమెకి ఏం చెప్పిందో తెలీదు. ఐదారు సార్లు బిడ్డను కలుద్దామన్నా ఆ అమ్మాయి కూడా నా దగ్గరికి రాలేకపోయింది. దేవుని ప్రేమతో నాన్న నువ్వు నా బిడ్డవన్నా సరే నన్ను దూరంగా పెట్టింది పాప. ఎక్కడున్న వాళ్ళందరూ బాగుండాలి. నా జీవితం చాలా ముళ్ళల మీద ప్రయాణించిందండి. దేవుడు ఈరోజు పూల బాట మీద నడిపిస్తున్నాడు. ఎవరు లేని నా జీవితంలో ఒక మాట ఉంది, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాథగా మిగిలాను నువ్వు రావా యేసయ్యా అనే పాట పాడుకుంటూ ఉండేవాడిని. నేను నన్ను అనాథగా ఉంచకంటే ఆయన నా దగ్గరికి వచ్చి, చిన్నప్పుడు నేను ఒక అమ్మాయిని ఇష్టపడే అమ్మాయి పెళ్లి చేసుకోకుండా ఇరవై ఐదు సంవత్సరాలు నా కోసం వెయిట్ చేసిన నా భార్య సియోను కుమారి, ఆమెతో మ్యారేజ్ చేశాడు దేవుడు. ఈరోజు నేను చాలా సంతోషపడుతున్నాను, ధన్యుణ్ణి. ఈ మాటలు మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రేమ చాలా పవిత్రమైనదండి, శ్రేష్టమైనది. ఆ ప్రేమ ఎవరికి అన్యాయం చేయదు. చాలామంది అన్యాయస్తులుగా ఉండి భర్తకి భార్యలు, భార్యకు భర్తలు దూరం అయిపోతున్నారు. భర్తకు తెలియకుండా భార్య తప్పు చేయడం, భార్యకు తెలియకుండా భర్త తప్పు చేయడం, అన్యాయస్తులుగా మారిపోయి ఎంత ప్రేమించినా సరే వారిని దూరపరుచుకొని బతుకులు నాశనాలు చేసుకుంటున్నారు. నెక్స్ట్ వీడియో మాట్లాడతానండి.